Young tiger NTR మరియు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న భారీ periodic action thriller Dragon shooting మళ్లీ వేగం అందుకుంది. మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ కలిసి నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్పై మొదటి రోజు నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. కన్నడ బ్యూటీ రుక్మిణి వసంత్ కథానాయకిగా నటిస్తున్న ఈ చిత్రానికి యాక్షన్ స్కేల్, ఎన్టీఆర్ లుక్ భారీ హైప్ క్రియేట్ చేస్తున్నాయి. కొంత విరామం తరువాత చిత్రం షూటింగ్ మళ్లీ ప్రారంభమై ప్రస్తుతం రామోజీ ఫిల్మ్ సిటీలో కొత్త స్కెడ్యూల్ కొనసాగుతుంది. ఎన్టీఆర్తో పాటు కీలక నటీనటులపై ప్రధాన సన్నివేశాలు, ముఖ్యంగా భారీ యాక్షన్ ఎపిసోడ్లు చిత్రీకరిస్తున్నారు. ఈ షెడ్యూల్ దాదాపు 3 వారాల పాటు సాగనుందని యూనిట్ తెలిపింది. ప్రశాంత్ నీల్ స్టైల్కు తగ్గట్టుగా high intensity action, dark tone visuals, raw emotions ఈ చిత్రంలో ప్రధాన ఆకర్షణ కాబోతున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ సంపూర్ణ మేకోవర్తో కనిపించబోతున్నారు. మరింత స్లిమ్, షార్ప్ లుక్తో రెండు విభిన్న రూపాల్లో ఆయన స్క్రీన్ మీద కనిపించనున్నారని టాక్. ఆర్ఆర్ఆర్ తర్వాత స్టైల్ను ఇంకా ఎలివేట్ చేసేలా ఆయన బాడీ లాంగ్వేజ్, ఫిజికల్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని యూనిట్ అంచనా. ప్రశాంత్ నీల్ చిత్రాల్లో కనిపించే ఇంటెన్స్ హీరోయిజాన్ని ఎన్టీఆర్ మరో లెవెల్కు తీసుకెళ్తారనే అంచనాలు ఉన్నాయి. రవి బస్రూర్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం వచ్చే సంవత్సరం జూన్ 25న విడుదల కానుందని అధికారిక ప్రకటన వెలువడింది. భారీ బడ్జెట్, టాప్ టెక్నీషియన్లు, శక్తివంతమైన యాక్షన్ డిజైన్, మొత్తంగా డ్రాగన్ పాన్ ఇండియా స్థాయిలో భారీ సెన్సేషన్ సృష్టించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.